ప్రియ భగవద్బంధువులారా, నేను మీ లలిత్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దేవాలయం పేరు మహాలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ ప్రసిద్ధి చెందిన శివాలయం Tamilnadu రాష్ట్రంలోని తిరువిడైమరుదూర్ అనే ఊరిలో ఉంది. ఈ ఆలయం పంచక్రోశ స్థలాలలో ఒకటి. ఇక్కడ అమ్మవారి పేరు బృహత్ సుందర కుచాంబిక. ఈ ఆలయం శైవనయనార్ల శ్లోకాలలో కీర్తించబడిన 276 శివాలయాలలో ఒకటి. పాండ్యులు, చోళులు, తంజావూరు నాయకులు మరియు తంజావూరు మరాఠా రాజ్యం నుండి వచ్చిన విరాళాలను సూచించే 149 శాసనాలు ఈ ఆలయంలో ఉన్నవి. చోళ యువరాజు ఒక బ్రాహ్మణుడి మరణానికి కారణమైనందున ఆ బ్రహ్మహత్యా పాతకము అతన్ని వెంటాడుతుంది. చోళ యువరాజు పరమ శివభక్తుడైన కారణంగా అతడు ఈ మహాలింగేశ్వర స్వామి ఆలయంలోకి వచ్చి శివుణ్ణి అర్చించి ఆ వచ్చిన ద్వారం నుండి కాకుండా మరొక ద్వారం నుండి బయటికి వెళ్తాడు. ఆ బ్రహ్మహత్యా పాతకం ఒక బ్రహ్మరాక్షసుడి రూపంలో ఆ మొదటి ద్వారం వద్దే ఉండిపోతుంది. అందుకే ఇప్పటికీ భక్తులు ఈ ఆలయంలోకి మొదటి ద్వారం గుండా ప్రవేశించి తిరిగి రెండవ ద్వారంగా మాత్రమే బయటికి వస్తారు. ఈ ఆలయంలో ఒక పెద్ద నంది విగ్రహం ఉంది. భక్తులు ఈ నంది విగ్రహం ఉన్న వైపు నుండే ఆలయంలోకి ప్రవేశిస్తారు. తపస్సు చేస్తున్న అగస్త్యుడు మరియు ఇతర ఋషులను అనుగ్రహించడానికి శివుడు జ్వాలగా కనిపించాడని నమ్ముతారు. శివుడు మూకాంబికా హృదయం నుండి ఉద్భవించాడని చెప్తారు. వినాయకుడు, మురుగన్, పార్వతి, కాళి, లక్ష్మి, సరస్వతి, బ్రహ్మ, ఇంద్రుడి యొక్క వాహనమైన ఐరావతం మరియు శ్రీ మహావిష్ణువు వంటి అనేక దేవతలు ఈ మహాలింగస్వామిని పూజించారని చెప్తారు. మరుదూర్ అనే పేరు మరుద వృక్షం పేరు నుండి వచ్చింది. స్థల వృక్షం మరుద వృక్షం. ఈ ఆలయాన్ని మధ్య అర్జునంగా వర్గీకరించారు. దీనిని ఇడే మరుదూర్ అంటారు. అంటే కేంద్ర మరుదూర్ అని అర్థం. శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి దేవాలయం తలై మరుతు అంటే ఎగువ మరుతూర్ అని పేరు. అదేవిధంగా తిరునెల్వేలి జిల్లాలోని అంబసముద్రం వద్ద ఉన్న తిరుపుడైమరుతూర్ ఆలయాన్ని కడైమరుతు అంటే దిగువ మరుతూర్ అని అంటారు. శివుడు ఋషులకు జ్వాల ద్వారా అనుగ్రహించాడు కాబట్టి ప్రధాన దేవతను జ్యోతిర్మయ మహాలింగం అని కూడా పిలుస్తారు. మరుత వృక్షం అంటే అర్జున వృక్షం అని అర్థం. ఈ ఆలయం సప్త విగ్రహమూర్తి దేవాలయాలలో ఒకటి. ఆ సప్త విగ్రహమూర్తి దేవాలయాలు ఏమిటంటే శివుని దేవాలయం, మహాలింగస్వామి దేవాలయం తిరువిడై మరుదూర్, దుర్గాదేవి దేవాలయం, తేనుపురీశ్వరర్ దేవాలయం పట్టీశ్వరం, వినాయకుడి దేవాలయం, వెల్లై వినాయగర్ దేవాలయం తిరువళంచిడి, మురుగన్ దేవాలయం, స్వామిమలై మురుగన్ దేవాలయం, స్వామిమలై. నటరాజస్వామి దేవాలయం, నటరాజర్ దేవాలయం, చిదంబరం. దక్షిణామూర్తి దేవాలయం, ఆపత్ సగయేశ్వరర్ దేవాలయం, అలంగుడి. నవగ్రహ దేవాలయం, సూర్యుడి దేవాలయం, సూర్యనర్కోవెల్. ఈ ఆలయంలోని మహాలింగస్వామి స్వయంభూమూర్తి. ప్రజలు సంతానము మరియు సురక్షితమైన ప్రసవం కోసం మూకాంబికా అమ్మవారిని ప్రార్థిస్తారు. మహాలింగస్వామిని ఆరాధించడం వల్ల పిచ్చి మరియు ఇతర మానసిక రుగ్మతలకు సంబంధించిన అన్ని రకాలైన సమస్యల నుండి పరిష్కారము దొరుకుతుందని నమ్ముతారు. సాధువు పతినాథర్ మరియు అతని శిష్యుడు పత్రగిరియర్ ఈ ఆలయంలోనే మోక్షాన్ని పొందారు. ఈ ఆలయం Kumbakonam రైల్వే స్టేషన్కు కేవలం 10 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉన్నది. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया नजरिया लागे नहीं कहीं और। लागे नहीं कहीं और नजरिया।